Hi friends, welcome to my channel Ismart Nani Raji Vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాండి. మీ అందరికీ ముందుగా ఒక విషయం చెప్పాలండి. ఏందో చెప్పమంటారా? Good News ఉంది, Bad News ఉంది. ముందుగా అయితే మనం కొత్త ఛానల్ అయితే పెట్టాలనుకుంటున్నాం కదండి. కొత్త ఛానల్లో వీడియో అయితే రేపు సోమవారం అయితే ఇంకా పెడతామండి. ఫస్ట్ ఫస్ట్గా వీడియో ఇంకా ఎలా స్టార్ట్ చేయాలనుకుంటున్నాం అంటే, మీ ఇద్దరం తోడుకోడలం కలిసి అయితే కుండ బిర్యానీ అన కుండలో ఇంకా చికెన్ కర్రీ చేయాలనుకుంటున్నాం అండి. ముందు ముందుగా అయితే ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నాము.
అదండి, ఇంకా ఇదొక Good News అయితే Bad News కూడా ఉంది. ఆ Bad News ఎందుకు మీకు తర్వాత చెబుతాను. ఇంకా అదండి, మన ఛానల్ అయితే ఇంక రేపు సోమవారం రోజు పద్దెనిమిది తారీఖున పద్దెనిమిది తారీఖు వచ్చింది కదా, పద్దెనిమిది తారీఖున సోమవారం రోజు పదకొండు గంటలకల్లా మనం ఎప్పుడు పదకొండు గంటలకు వీడియో పోస్ట్ చేస్తాం కదా, ఇంకా అదే టయాన ఇంకా పోస్ట్ చేస్తాం వీడియో.
పద్దెనిమిది వచ్చింది.
చాలా బాగుండిపోతుంది. ఇద్దరు తోడుకోళ్ళు కలిసి ఒక మట్టి పాత్రలో బిర్యానీ చేస్తే కొండ బిర్యానీ ఎలాగుంటుందో చెప్పేసి చాలా బాగుండిపోతుంది. అలానే వచ్చేసి మన ఛానల్లో ఇంకా నేమ్ పెట్టాలని చెప్పేసి చాలా రోజులు పెట్టి ఇంకా అనుకుంటున్నాం అండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఇంకా ఈరోజు ఇంకా మీకు కమ్యూనిటీ పోస్ట్లో ఓటింగ్ ఇస్తాను. ఇంకా రెండు మూడు ఒక నాలుగు ఆప్షన్స్ పేర్లు తీసుకొని ఓటింగ్ ఇస్తాను. దాంట్లో ఏది ఎక్కువ ఓటింగ్ ఉంటే ఇంకా మన ఛానల్కి ఆ పేరు పెట్టుకుందాము, సరేనా? అంతా మీ ఇష్టమే మా ఇష్టం కదా, అందుకని చెప్పేసి ముందుగా చెబుతున్నాను. ఇంకొకటి హ్యాపీనెస్ ఒకటి ఏమో ఇది ఛానల్ పెడతామని చెప్పేసి, రెండోది వచ్చేసి ఏమో ఇంకా పండుగ రోజులు దగ్గర రాబోతున్నాయి కండి, అందుకని చెప్పేసి రాజీ ఇంకా డ్యాన్స్ కూడా చేయబోతుంది. ఇంకా చిన్నప్పుడు చాలా పాటలకి రాజీ డ్యాన్సులు చాలా బాగా చేసిందంట దేవుడి పాటలకైతే. అందుకని చెప్పేసి పండగకి పండగ బావా నేను కూడా ఇంకా నువ్వు పర్మిషన్ ఇస్తే మన పండగ కూడా ఇంకా క్రిస్మస్కి క్రిస్మస్ సాంగ్స్ డ్యాన్స్ చేస్తా బావ అంటే, సరే రాజీ దాంట్లో తప్పే ఉంది, ఇంకా దేవుడిని స్తుతించడం తప్పే ఉంది, ఇంకా చెయ్యి, నాకు నాకు కూడా ఇష్టమైన చక్కగా చాలా బాగా డ్యాన్స్ చేస్తావు కదా.
పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం అండి మందిరంలో ఇంకా భావన అయితే నేను ఎప్పుడు అడగలేదు, బావ చెప్పలేదు, నేను అడిగానని చెప్పేసి బావ అయితే పర్మిషన్ ఇచ్చాడు. నేను కూడా ఇంక పాస్టర్ గారికి ఇంకా అన్నయ్యకి అయితే చెప్పాను, ఇంకా మీ ఇద్దరు ఇష్టమే నా ఇష్టం అమ్మ, నేర్చుకో ఏమైంది అన్నాడు.
సరే నాన్నగారు, మరి రాజీ ఒకసారి డ్యాన్స్ చూపిరా అని అంటారా? ఇంకా రిహార్సల్ జరుగుతా ఉన్నాయి అంటే ఇంకా రిహార్సల్ అప్పుడు కొంచెం మీకు చూపిస్తాను. తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఇంకా మూడోది ఏంటిది రాజీ?
Home tour.
మర్చిపోయా. ఇంకా లాస్ట్గా చివరిసారిగా మా హోమ్ టూర్ చూపిపోతున్నాం అండి. ఇంకా చివరిసారిగా ఏందని ఇంకా ఎన్ని మాటలు చూపించుకోవచ్చుగా, ఏంది అసలు మ్యాటర్, Bad News అంటున్నావు Good News అంటున్నావు, ఏంది అసలు అర్థం కాలేదు అనుకుంటున్నారా? చివరిసారిగా అయితే ఇంకా మన హోమ్ టూరే చూపిపోతున్నాం అండి. ఇంకా రేపు సండే సాయంత్రం ఇంకా వీడియో స్టార్ట్ చేస్తాను, ఓకేనండి. ఇంకా మూడు విషయాలు అయితే మంచి విషయాలు చెప్పా కదా. ఇంకా నాలుగో విషయం ఏంటంటే ఇంకా హోమ్ టూర్ చేసినాక ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాండి మేమైతే. ఎందుకో దేనికో అసలు వచ్చేసి అసలుకి ఇంకా మన కొత్త ఛానల్ పెడుతున్నాం కదా, దాంట్లో మీ అందరికీ అప్డేట్ చేస్తాను, సరేనా? అసలు ఎందుకు వెళ్తున్నాం అని చెప్పేసి అసలు ఏమైందా అని అన్నీ మీరు అడగచ్చు, చాలా డౌట్లు ఉంటాయి. కానీ ఇంక ఇల్లు వదిలిపెట్టి పోవాల్సి వస్తుంది, వెళ్ళిపోవాల్సి వస్తుంది కూడా. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఇంకా రేపు సోమవారం మా ఛానల్ స్టార్ట్ చేయబోతున్నాం కదా, ఇంకా ఆ ఛానల్లో పూర్తిగా ఇంకా పండుగ రోజులు, ఇంకా క్రిస్మస్ సెలబ్రేషన్స్ వీడియోస్, అలానే చెప్పేసి ఇంకా రాజీ డ్యాన్సులు, అలానే వచ్చేసి ఇంకా తోడుకోళ్ళు ఇద్దరు కలిసి కుకింగ్స్ అలానే వచ్చేసి ఇంకా మేము ఇంటికి వెళ్తున్నాం, దేనికి వెళ్తున్నాం, అసలు ఏమైంది, ఇబ్బంది అయింది, లేకపోతే ఇంట్లో ఏమైనా తగాదైందా, అసలు దేనికి వెళ్తున్నారు ఇవన్నీ చెప్పేసి కారణం. ఇంకా ముఖ్యంగా మీ అందరికీ ఇంకా సెకండ్ ఛానల్ స్టార్ట్ చేయగానే సోమవారం నుంచి మొత్తం అప్డేట్ చేయబోతున్నాను అండి. ఇంకా కొత్త వాళ్ళు చూస్తే ఇంకా ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఛానల్ మాత్రం ఇంకా ముందుకు మేము అప్డేట్ చేస్తున్నాను, సరేనండి. ఇంకా ఈ వీడియో ఈ రోజు చాలా బాగుండిపోతుంది, చూసాను మరి లేట్ ఎందుకు, సరేనా. ఇంకా దాని గురించి ఏమో ఇంకా మా సెకండ్ ఛానల్లో పూర్తిగా వివరంగా చెబుతాను, ఓకేనా. Sasu good morning. ఏ నానా, ఏ ఇటు చూడు, పుంజికలు చూస్తున్నావా? గుడ్ మార్నింగ్ చెప్పవా? ఓహో, ఉదయం లెగుస్తానే కోపంతో లెగుతున్నాడు మరి ఈ మధ్య. చాలా మంది సబ్స్క్రైబర్లు కూడా ఏంది మీ అబ్బాయి కోపంగా ఉన్నాడు ఈ మధ్య అని అంటున్నారు. ఎందుకంటే నువ్వు గుడ్ బాయ్ కదా, నువ్వు బ్యాడ్ బాయా చెప్పు? బ్యాడ్ బాయా? అలా కాదు, నువ్వు గుడ్ బాయ్వి. ఆ పొలాలు దీపో, పొలం నరుగుదాం బా మనం. రాజే పన్నెండు టైం అవుతుంది, పొలాలు ఏమో ఇంట్లో లేవు, గ్యాస్ ఏమో అయిపోయింది. ఉన్న నాలుగు పొలాలు పోయి నరికేనా?
నరుకు
పక్కన మొత్తం తీసేసావా? ఇది కూడా తీసేయకూడదు, తీసి మచ్చడం వెయ్యి. సుహాది నిద్రపోతా ఉందా? ఉదయం నువ్వు ప్రార్థనకి వెళ్ళావుగా?
ప్రార్థనకి వెళ్ళాను, కాసేపు ఆడుకుంది, ప్రార్థనలో నిద్రపోయింది.
ఎన్ని గంటలకు పోయి ప్రార్థనకు నువ్వు?
నాలుగున్నర
నన్ను లేపొచ్చుగా మరి.
ఎక్కడ నువ్వు ఎటింగ్ చేసి కొనుక్కునే పన్నెండు అయింది నీకు, అందుకని చెప్పి పన్నెండింటికి పంటున్నాడుగా కొనుక్కోలేద్దామని చెప్పేసి లేకపోయాడు.
సరే, సుహాదిని కూడా తీసుకెళ్ళావా? మరి సుహాదినికి చలి కూడా అన్ని వేసి తీసుకెళ్ళావా?
సెటరేసా?
మామూలు చలి పడతలా, మంచు పడట్లేదు కానీ చలి మాత్రం తెగ ఉంది.
అవును
సరే మరి ఇంకా గ్యాస్ అయిపోయింది కదా, కట్టెల పొయ్యి మీద చేసేది.
సరే, కట్టలు కట్టలు నరుకు.
మనం రెండు రోజులు పెట్టి చేస్తున్నావుగా, పోయి నేను కట్టలు నరుగుతాను, సరేనా? ఏందన్నా ఏం కావాలిరా?
కోళ్ళు బియ్యం వేయమను.
భీమా? కోళ్ళకి బియ్యం అయిపో, కోళ్ళు అల్లయ్య కూడా ఉన్నారు, పో కో బియ్యం అయిపో. ఓకేనండి, మొన్న మనం పొదిగేసాం కదా కోడిని అయితే, ఇంకా ఏమో ఆరు పిల్లల్ని పెడితే చివరికి మూడు పిల్లలు మిగిలినాయి. ఇంకో కోడి కూడా పొదిగేసాము, అవి కూడా పిల్లల్ని పెట్టింది. అయ్యి ఆడ రాజీ పొద్దున్న జాయింగ్కి వెళ్ళి ఉంటాయి అవి.
అవి వెళ్ళిపోయినాయి మరి.
ఇవి మాత్రం ఇంకా జాయింగ్కి వెళ్ళకుండా చలి అని చెప్పేసి ఇక్కడ తింటున్నాయి. కానీ టైం అవుతుంది మళ్ళీ.
సరే
ముక్కుతో నోరు, ముక్కు అదే నోరు అదే, భలే తీసుకుంటాయండి బియ్యం అయితే. ఏం రాజేష్ సాధ ఎడుతున్నాడు, కోళ్ళు బియ్యం వేయాలంటున్నా.
కోళ్ళు బియ్యం వేస్తున్నాడు.
రోజు ఈడే వేసేది అలా.
అందుకే నేను వేసానని అలిగాడు.
పోరా అయిపో పోతాయి.
కోళ్ళకి వేసారు
వేసింది చాలులే, చాలా వేసావు.
పొలాలు మొత్తం బాగా
అవి కూడా ఆ చేతులు వేయి, వేయవా తిను మరి, అవి తిన్నానికే కానీ ఉంచుకుంది. సాస్ బాబు రా కసుడుతూనే.
సాస్ గట్టి
అత్త హాయ్ చెప్పు.
Hi
hi friends.
అది రాదు. హాయ్ ఫ్రెండ్స్
హాయ్ అండి, ఎలాగున్నారు మీ అందరు? గుడ్ మార్నింగ్ చెప్పత్త.
హలో హాయ్, ఎలా ఉన్నారు? Good morning.
మీ కూతురు కూడా చూసిద్దిగా గుంటూరు నుంచి. గుంటూరు కూడా పోతాయి, గుంటూరు పోతాయి, నెల్లూరు పోతాయి, ఒరిస్సా పోయిద్ది, విజయవాడ పోతాయి, అన్ని ఊర్లు పోతాయి. ఊడవాళ్ళు తొందరగా ఎవరు కాసు ముందు అయిపోద్దు. రాజుది అయిపోద్దిలే. సాసు బాబు రా, నువ్వు కూడా కసు కూడవా? నీ చిన్నప్పుడు కసు ఎట్ట ఊడ్చేవా ఉన్నావు, ఈ మెల్ల మొత్తం మొత్తం అయిపోయేది ఊడటం.
అందుకే నేల మొత్తం విరిగిపోయింది.
నేల మొత్తం ఇరిగిపోవడం కాదు రాజీ, అప్పుడు రోడ్లు రోడ్లు ఉండేవి కాదు మేము ఉన్నప్పుడు చిన్నపిల్లప్పుడు. ఈ మధ్య రోడ్లు పోసింది.
కాలే నువ్వు కసురు లేక సిమెంట్ కూడా కొట్టకపోయింది.
ఆహా సరే రాజీ, నీ పుల్లలో ఎరగొడతాం మరి.
ఆ పొలాలు నాకు మంతలేదు, మళ్ళీ టైంకి
నరగడానికి లే గొట్టలు లేదుగా, గొడ్లు ఆడుంది.
మరి ఎట్లా నరుకుతా?
సరే ఎట్ట ఒకటి పుల్లలు నరుగుతాలే, సరేనా? ఉన్నాయి నరుగుతాం. పుల్లలు అయిపోచ్చినాయి అండి. అవి కూడా దుగ్గుండే, ఆ దుగ్గేం పనికిరావు, ఒక మంటగా సరిపోతాయి. ఇవి నీ నాలుగు పుల్లండి. ఇంకా మీ అందరికీ ఇంకా గుడ్ మార్నింగ్. ఇంకా పొలం మొత్తం నరికేసి త్వరగా రాజేమో ఇంకా కట్లపై మీద వంట చేసిద్ది. సాహస్ బాబు కాళ్ళకే చెప్పులు లేవు, కొంచెం చెప్పులు తీసుకుని రా, ఇట్రా అట్రా కిందకి రా. ఓహో చేతికి చే పని లేదు అనుకుంటా, అంత ఇసిరేడే ఇసిరే మరి అది కూడా. రాజీ మొత్తం శుభ్రం తీయి పిల్లల్ని. Okay very good. చెల్లి ఏం చేస్తుంది? చెల్లి నిద్రపోతుందా? రా ఈ పిల్లలు ఇద్దరు నువ్వు కూడా. ఈ దుగ్గు మొత్తం లేదు పిల్లలకి నీళ్ళు కాబట్టడానికి ఉపయోగించి పిల్లలని. పొయ్యి కూడా రావులు కూడా బాగుండిద్దిగా. ఈ మట్టి మొత్తం జారిపోయింది రాజీ, మొత్తం ఎగేయాలి. తీసుకొచ్చావారా? ఏం పేరు నీ పేరు?
అంతేజా
వరుణ్ తేజ, very good. ఎన్నో క్లాసు?
ఐదు.
ఐదా? ఐదు ఐదులు ఎంత?
ఏమో.
అరే ఐదో క్లాసు ఐదు ఐదులు ఎంత తెలీదా? అయ్యా ఏంది రాజీ? రాజు నువ్వని చెప్పు, ఐదు ఐదులు ఎంత?
ఆట అయిపోయి పది.
వామ్మో ఇంకా దారుణం. సరే పారా పొలం నరుకు.
ఓకేనండి, బావ అయితే మేము కట్టలు నరుగుతా ఉన్నాడు. నేనేమో ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టి నానబెట్టానండి. ఇంకా గోంగూర పచ్చడి అన్నా చేద్దాం అని చెప్పేసి గోంగూర అయితే ఫ్రిడ్జ్లో ఉంటే తీసాను. గోంగూర పచ్చడి అయితే చేస్తానండి. బావ ఏమో కట్టలు నరుగుతున్నాడు కదా, గ్యాస్ లేదు ఇంట్లో, పొయ్యి మీద ఇంకా అన్నం కూర చేస్తాను. సాహసు రా, గిన్నెడు తీసుకోండి అబ్బాయి.
రాజీ, పొయ్యి మీద అన్నం పెట్టావా? ఇప్పుడు గోంగూర పచ్చడి మంచిగా అన్న.
మంచినీళ్ళు మంచినీళ్ళు తీసుకోండి.
అలానే ఇంకా అత్తమ్మ పాలు పోసి రావాలి కదా, కేంద్రంలో పాలు పోసి రావాలి కదా, ఇంకా పొయ్యి పోసి వస్తాను మరి.
సరే,
మరి మంచి డబ్బా కూడా తీసురా. సాసు ఏంది బడికి అలా ఎలా బడికి బడికి నేను రెడీ చేయమా, బడికి వదిలిపెట్టి వస్తాను. పోతావా? ఎలావా వెళ్ళాల బడికి, లేక మూడిందే నీకు. బడి అంటే ఏడుతూనే ఉందిరా. క్రికెట్కి వెళ్తావా మరి? క్రికెట్కి క్రికెట్కి
మంచినీళ్ళు మూతున్నావు.
పెట్టు. సరేనండి, మంచిలు అయితే బబులకు పట్టేస్తున్నాను. ఇంకా అత్తమ్మలు కూడా మంచిలు లేవు కదా, ఇంకా పాలు కూడా ఇచ్చేసి ఒకసారి పాలు ఇంకా కేంద్రాలు పోసి రావాలి అత్తమ్మల కాడికి వెళ్ళి. ఇంకా పాలు కూడా తీసుకొని ఇంకా కేంద్రాలు పోసి వచ్చి పోత పోత మనకు కూడా తీసుకుపోతాను మంచిళ్ళు. సాధుబాబు నాతోనే వచ్చిండు, అడ్డుకు ఫుల్ ఏడుతానండి. ఇంకా ఒకసారి ఈడు కూడా టిఫిన్ తీసిపోదాని చెప్పేసి వచ్చానమాట. ఇంకా మా నాన్నప్పుడు ఇంకా అలవాటు బండి మీద తిరగటం, ఇంకా అదే అలవాటు అయింది వీటికి. ఈ మధ్య ఇంకా వచ్చే కొంది వచ్చే కొంది తీసుకోవాలి తీసుకెళ్ళాను బండి మీద. ఇంకా నా వెనకమాల కూర్చున్నాడు నన్ను కలుసుకొని, జాగ్రత్త కూర్చో సరేనా.
సరే అండి, త్వరగా పోయి ఇంకా అత్తమ్మలకి మంచులు పోసి ఇంకా పాలు కూడా తీసారు లేదు చూద్దామండి. అత్తమ్మ ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా వాటర్ పోసేసి ఇంకో బా ఇంకా బొబ్బులు అయితే ఎక్స్చేంజ్ చేస్తున్నాను. సాస్ బాబు ఏమో ఇంకా మొత్తం ఇంకా ఇప్పుడే నిద్రలేసింది. సాస్ బాబు వీటిలో ఉన్న కాయలు, దానిమ్మకాయలు, యాపిల్స్ కాయలు వాడు తినటం అలవాటు మాట. డ్రై ఫ్రూట్స్ అవన్నీ ఉంటాయి కదా మొత్తకి, దానికి సంబంధించి తీసుకుంటా ఉన్నాడు వీడు. సరే రెండు సాస్ బాబు ఏడుండు, నేను మళ్ళొస్తా ఇప్పుడే. సరేనండి, అమ్మమ్మ ఇంకా పాలు తీయలేదంట, త్వరగా పోయి దోడు నెడిచి ఇంకా పాలు తీసుకొని వెళ్దాము. ఎవరమ్మమ్మ హాయ్ చెప్పమ్మా, బేరం బాగా నడుస్తుందా?
దేవుడు చెప్తాం.
దేవుడు చెప్తాం. ఇవన్నీ మనం తీసుకొచ్చింది వెనకుండా పోయి సరుకులు ఇవన్నీ. కూరగాయలు కూడా అమ్ముతున్నావా? ఎంత టమాటాలు ఏం గోళీలాగా ఉండి ఇవి
అవి బాక్సులు వచ్చినాయమ్మా.
బాక్సులు వచ్చినాయా?
లో పైన కసి పోతారు అన్నీ, ఇంక లోన ఉంటాయి.
సరే, బేరం బాగా నడుతుందిగా. దోడు ఇడిచావా? ఎడవాలా
అడ్డాలు
అమ్మా? మొత్తం మొత్తం ఒక వారంలో తీసుకొస్తాను రాజుని. సరేనండి, రాజకుమారిని తీసుకురావచ్చు కదా, వాళ్ళ నాన్న కూడా లేడు కదా అని చూస్తున్నారు. రెండు మూడు రోజులు రాజకుమారిని ఇక్కడికి తీసుకొస్తాను. వాళ్ళ అమ్మ దగ్గర కూడా కొంచెం ఉండిద్ది కదా, సహాయం చేసినట్టు ఉండిద్ది. ఇంకా మా అమ్మాయి బర్రె అదే. ఇంకా ఈ దోణి నడిస్తే ఇంకా పోయి పాలు తాగిద్ది ఇది. ఉండే ఉండు, సరే ఉండు, ఏ ఉండు, ఏ ఉండు. హే ఏమి దూడ అలి కాదు,
అమ్మ రాసి నాకు సంపాదించింది అనుకో.
రాలేదా?
ఇంక ఎట్నో లాక్కొచ్చి కట్టేసి నా చేతిలో దగ్గర
మా మాయలు అమ్మండి, రాజకుమారి నానమ్మ. తాగు. ఇది ఫస్ట్లో పుట్టినప్పుడైతే ఒక వారంలో తాగింది పాలు. మొత్తంలే. ఈ నాలుగు రోజులు ఎంత ఇంకా పండగ నాలుగా. రాజు కూడా పని బాగానే ఉంది, ఆడ పని. తీసుకొస్తాను ఒక వారం ఆగి. తాగమ్మ బుజ్జి కన్నా. అమ్మమ్మ తీసాను, ఇంకా
సంఖ్యగా
తీస్తున్నా మరి.
చేసిందా?
రాగా సేపిందిలే. చూడండి మాట వింటలేదు ఇంక ఇది. పా పా దా
బాయా
దా తాగిన చాలేరా, మెడవడుచుకునిద్ది. చూడండి పాలు తాగడానికి నన్ను వదిలిపెట్టి నేను పోయి పాలు తాగుతా అన్నట్టు పోతుంది. ఆమె ముసలాం కదా, ఆమె మాట ఏందో నీ గట్టికి పట్టుకున్నాక ఇంకే అడగబోదు. ఏయ్ నన్ను కూడా లాక్కపోతావు ఏంది? ఉండు.
అయిపోయిందిలే, కట్టేసా. కాసేపు ఉండు, పాలు తీసినాక మళ్ళీ తాగుతుంది, సరేనా? లేత దూడ, చక్కని దూడ. ఇది పరదోడ కదండి, దొనకొరే. ఇటు పేరు రవి. రవి పేరు ఉండాలి నీకు, రవి, ఓకేనా? సరే అండి, మీరు చూస్తే రవి నా పేరు పెట్టాను అనుకోకాకండి, ముద్దుకు దాన్ని పెట్టుకున్నాను రవి అని. ఓకే రవిగా మాట అనాలి, నువ్వేం జాగ్రత్తగా ఉండు. అడుగు సాసు కడుతుంది మాటలోనే. ఇంక మా నాన్నమ్మ పాలు తీస్తుంది, దగ్గర పోతేనేమో అది బెదిరిపోయిద్ది. ఏంది రాజు నాన్నమ్మ ఏమంటుందంటే, ఇంకా రాజకుమార్ కూడా పాలు తీసిపో, పిల్లలు తాగుతారుగా అంటుంది. ఉదయం ఉదయం సాయంత్రం తీసుకెళ్తా ఉంటాను ఒక చెమ్ము పాలు రాజకుమార్కి, ఇంకో సాజుబాబు గారికి. బాగా తాగుతావా? అదిగో దూడ, అదిగో రే ఒర్రే అబ్బో పొడిసిద్ధమవు, అది మంచిది కాదు. రవిగాడు, రవి వాడి పేరు, సరేనా? రవి అని పిలు. నువ్వేం తింటున్నావు? ఎవరిచ్చారు? అమ్మమ్మ ఇచ్చిందా? సరేరా. చక్కగా పాలు ఇస్తా ఉంది, అది మేస్తా ఉంటే ఇంకో ఒకటేం పాలు ఇస్తా ఉంది. దగ్గర పోయి తీద్దాం అంటేనేమో అదేం బెదురుతుందండి, అందుకే తీయట్లేదు. సరే సగం వరకు పాలు తీసింది. ఇంకా త్వరగా వెళ్ళి కేంద్రానికి పాలు పోసి ఇంకా మన కూడా పని పని టైం అవుతుంది కదా, ఇంకా పనికి వెళ్ళొచ్చు. సాధుబాబు గిండికి వెళ్దామా? అమ్మమ్మ కాడ ఉంటావా నువ్వు? ఉంటావా? నేను పనికి వెళ్తాను, మళ్ళీ వచ్చి సాయంత్రం తీసుకెళ్తా. ఉంటావా? ఏడా బడికి వెళ్ళవు? బడికి బడికంటే నోరేస్తాడండి అసలుకి. త్వరగా కేంద్రంలో పాలు పోసేసి ఇంటికి వెళ్ళి ఇంక రాజు గోంగూర పచ్చడి చేసింది కదా, తిని ఇంకా పనికి వెళ్దాం, సరేనా? చలో ఇంటికి. పాలు కూడా అయిపోయిందా నాన్నమ్మ? తీసావా? చూపి పాలు చూడండి, ఫ్రెష్ పాలు తీయడం అయితే అయిపోయింది. ఇంకా దోణి నడిస్తే ఇంకా మిగతా ఉన్న పాలు అడుగు ఉంటాయి కదా కొంత గొప్ప పాలు, అవి తాగిద్ది పోయి ఎడుతుండు. చాలా పరిగెత్తు. సరేనండి, ఇంకా కొన్ని ఉంటాయి కదా పాలు, ఇంకా అవి తాగిద్ది జాలీగా. అదైతే హే హే నువ్వేందే నువ్వు అంత కోపం చూడకాకు, రోజు నేనే పాలు పోతుంది, బో కోపం చూస్తున్నా. నేను వెళ్తున్నా మరి ఇంకా. బాయ్ సాసు, వెళ్దాం పా ఇంటికి. ఓకేనండి, పాలు పోసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం.
ఓకేనండి, ఇంకా సుహాసినికి టిఫిన్ తీసుకొచ్చాను. సుహాసిని ఏదో నవ్వులుతోంది. రాజే ఏం నోట్లో పెట్టుకుంది అమ్మాయి? ఏంటి అది? ఇట్రా, అసలు నీకు భయం ఉందా?
ఏందా
పిల్ల ఏంటి నోట్లో ఏదో పెట్టుకుంది చూడు, నవ్వుతుంది పసపస.
ఏమో నేనేం చూసా.
అయ్యో నా బంగారు కొండమ్మేమో.
ఏంటిది?
తీ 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 ఏంటిది అది?
తినాయి
తినేదండి ఏంటిది?
చాక్లెట్.
చాక్లెటా? పెట్టకాకు చాక్లెట్లు అంటే.
చాక్లెట్ తోలే.
ఆహా, పిల్లలు జాగ్రత్త రాజు, చూసుకుంటా.
టిఫిన్ కడతా అనుకోండి.
టిఫిన్ కడతా అనుకుంటున్నారండి ఇద్దరు కలిసి.
పెట్టు వాళ్ళిద్దరికి టిఫిన్ పెట్టు.
గో రెండు ఇడ్లీ తీసుకొచ్చాను, ఒక పూరి తీసుకొచ్చా. పూరి నువ్వు తిను, పిల్లలకి ఇడ్లీ పెట్టు.
నాకు ఇడ్లీ అలా పెట్టు.
సరే అయిందండి. పచ్చడి వరకు ఎంతవరకు వచ్చింది?
పచ్చి చేసినా పెరుగు చట్నీ.
అదిగో బిస్కెట్, బిస్కెట్ అదిగో అన్ని బిస్కెట్ వచ్చింది తీసుకో. ఏం అసలు ఊరుకోదమ్మో, గయ్యాలు గయ్యాలు కాదమ్మా నా చక్కని తల్లు, గయ్యాలు కాదు. సుహాసినిగా ఓన్ చేస్తున్నా, గుడ్ మార్నింగ్ చెప్పు. నువ్వేందిరా తిను ఇంకా దాంట్లో పూరి అని ఇడ్లీ తెచ్చా కానీ తిను.
పాలు పోసొచ్చావా?
పాలు పోసాను తిను. నువ్వేంది నీకు కూడా పెడతా, ఇద్దరికి ఇడ్లీ పెడతా పాదండి. ఇది ఎంతవరకు వచ్చింది? ఏంటి ఇది మళ్ళీ చేసావు?
పెరుగు చట్నీ
పెరుగు చట్నీయా? నూనె అంత వేయగాకని చెప్పా, నీళ్ళు పోయి పచ్చడిలోకి ఎందుకు బెదిరెత్తున్నా?
పచ్చడిలోకి రెండు.
ఏళ్ళు చూపించాలా? నూనె అంత నీళ్ళు పోయి కాక ఎన్నో మళ్ళీ చదువుతున్నా, కొలెస్ట్రాల్ పెరుగుతుంది ఏడా నాకు.
ఎవరికి?
నీకనుకుంటున్నా ఏంది? పెరుగు చట్నీ, పెరుగు చట్నీ మళ్ళీ ఎవరు చేయమన్నారు నిన్ను?
పిల్లల కోసం.
పిల్లల కోసమా?
మరి
చూడండి ఎంత నూనె పోసింది రాజీ, సగం నూనె మా మా ఇంట్లో అసలు నీళ్ళు పోతుంది. చెప్పనండి మీరని జాగ్రత్త రాజకుమార్కి. ఏం కోపాడతావు?
నాకు తెలుసు దేంట్లో ఎక్కువ పోయాలో దేంట్లో తక్కువ పోయాలో. ఇది నూనె ఏది
ఏది నూనె? ఆ నూనె లేదండి, కలిసిపోయింది, కవరప్ అయిపోయింది.
మరి?
ఇంకా పచ్చడి గోంగూర పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడిగా ఇంకా గోంగూర పచ్చడి వేసుకుని తింటే కొంచెం నెయ్యి వేసుకొని సూపర్ కేక. తొందరగా అన్నం పెడితే పన్నెండు ఏమవుతుంది.
సరే
భోజనం పెడతాం మరి.
కడుక్కో మొహం.
ఇంకా పచ్చడి కూడా రెడీ అయిపోయింది, అన్నం కూడా రెడీ అయిపోయిందిగా, నీళ్ళు కూడా తాగుతా ఉండే.
అన్నం ఉడికింది, నీళ్ళు కాబెట్టిన పిల్లలకు నీళ్ళు పోసి.
ఇంకా
కాసుబాబుకి ఏమో స్కూల్ లేదంట, స్కూల్కి పోతే చాలా బాగుండుద్ది. మీ ఇంటికాడ అంటే సువాసన నడిపిస్తుంటే ఇంకా ఓ ఊరికి బయట గోల గోల చేస్తా అటు ఇటు పరిగెత్తుతుంది.
సరే సరే, పండగ దగ్గరకు వస్తుంది. రాజకుమార్ని తీసుకురండి అయ్యా మా ఊరు, మా ఊరికి రాజకుమార్ని తీసుకొస్తే ఒక పెద్ద కళ వచ్చిద్ది అని అంటున్నారు మీ పల్లె వాళ్ళు.
తీసుకొస్తానమ్మా పెద్ద ట్యూబ్లు ఎట్లా తీసుకొస్తాలే అని చెప్పాను. అదే పండుగ దగ్గరకు వస్తుంది కదా, అత్తమ్మ ఇంట్లో ఇంకా ఆ పని ఈ పని ఉంటాయి కదా, అంట్లు తోముకోవడం అవి ఇవన్నీ సర్దుకోవడం.
అవును
మన ఇంట్లో కూడా పనులు చేసేసుకుంటే త్వరగా తర్వాత ఇంకా అత్తమ్మ ఇంటికి పోయి పండుగ పనులు చేసుకోవచ్చు.
సరే,
మనం నీ పెళ్లి సామాన్లు ఇవన్నీ ఎప్పుడు కడుగుతావు?
ఆదివారం మొదలు పెడతా.
ఆదివారం మొదలు పెడతావా? ఆదివారం నీ పెళ్లి సామాను మొత్తం శుభ్రంగా మన ఇంట్లో ఏమేమి ఉండయో మొత్తం తీసి శుభ్రంగా కడుగుతుంది, సరేనా? ఇంకా తర్వాత మమ్మల్ని కడుగుతుంది. మాటలను మా తమ్ముడు వచ్చిండు, Subbu Bujji official vlogs.
మాటలన్నీ సుబ్బతున్నాడు
Bujji official ఒకటే. ఏం సంగతులు, వీడియోలు కాకపట్టిస్తున్నావుగా? ఏహే వెళ్దాం మరి పనికి ఇంకా. ఓకేనండి, త్వరగా భోజనం చేసేద్దాం మరి, బ్రష్ చేసేస్తాం.
బాబాయ్.
అన్నదేంట్రా
ఇంకా ముంగడలేదన్న.
ఏ రేపు సండే స్పెషల్ ఏంది మరి? వీడియోస్ ఏమేమి రాబోతున్నాయి, అప్డేట్ ఉందా?
అప్డేట్ అయితే ఏం లేదు, అప్పుడు అప్పుడు చేయటమే.
సరే మరి బాగా తీయండి వీడియోస్.
సరే, thanks.
Suhasini బాబా ఇప్పుడు దాకా నీ ముద్దులు పెట్టిండా? అరే నీ ప్లేట్లో పెట్టుకో, అన్ని నేల పాలు చేస్తుండు. బా గోల గోల అవుతుంది. దీంట్లో దీంట్లో పెట్టు. బాబాయ్ ఆడపోవట్లేదు. ఈ మో అమ్మాయి ఇవన్నీ ఇడ్లీలను ఈ ప్యాకెట్ ప్యాకెట్ తీసుకుని పో పరిగెత్తుతున్నారు బాబాయ్ కోసం.
సామాన్ వేసుకున్నాను.
సామాను టాపీ సామాను తీసుకోపో, లోన ఉన్నాయి. ఓకేనండి, ఇంకా ఇద్దరు పిల్లలు ఇద్దరికి ఇడ్లీ పెడదాం. రాజకుమార్ ఏమో ఇంకా రెడీగా ఉంది భోజనం చేయడానికి. చేసావా భోజనం?
నేను ఎప్పుడు చేస్తా?
తిన్నాక తప్పే ఉంది, వీడియో స్టార్ట్ చేయకుండా.
నీతో పాటు తిన్నా అని చెప్పేసి నేను బ్రష్ చేసుకుని ఉన్నా.
అవునా, తినుంటామేమో అనుకున్నాను. సుహాసిని ఇదిగో ఇడ్లీ.
వాళ్ళిద్దరికి పెట్టు.
ఇడ్లీ తిన్నాను అసలుకి. పూరి అయితే బాగా తినిద్ది, కానీ పూరి పెట్టను, ఎప్పుడో వారంలో రెండు మాటలు పెడతాను, నాలుగు రోజులు ఏమో ఇడ్లీ. ఓకేనండి, ఇంకా ఈరోజు వీడియో ఎలా ఉంది? బాగుంది కదా. ఇంకా మొత్తం మార్కెట్ పోయి పాలు పోసుకొచ్చి, ఇంకా తర్వాత వచ్చేసి సాజుబాబుకి టిఫిన్ తీసుకొచ్చి, రాజు ఏమో గోంగూర చేసి ఉడకన్నం, అలానే మార్నింగ్ ఇదండి మా రొటీన్ అయితే. ఇంకా వేడి వేడి అన్నం, అలానే గోంగూర పచ్చడి, అలానే వచ్చేసి పెరుగు చట్నీ. ఇంకా టేస్ట్ చేద్దాం. రెండు కలుపుకొని తిన్నాను రాజే,
కలుపుకో,
రెండు కలుపుకొని తింటే టేస్ట్ తెలిసిద్ది.
విడివిడిగా తిను.
పుల్ల పుల్లగా రెండు కలుపు తింటేనే సూపర్గా ఉంటుంది. పర్వాలేదు, సూపర్.
పచ్చడి చేసి మానుకుందాం అనుకున్నా, మళ్ళీ ఇప్పుడు పచ్చడి తిని మధ్యాహ్నం ఎండగా పచ్చడి ఆడ తింటావని పెరుగు వందలు అని చెప్పి పెరుగు చట్నీ చేశా.
ఓకే సూపర్. నీ తెలివితేటలకి పరిపురం గృహిణి అనిపించేవాళ్ళే.
ఓయ్ సాస్ సుహాస్ని పెట్టు. సాస్ బాబు ఇడ్లీ పూరి తింటున్నాడు, సుహాస్నికి కూడా తినిపిస్తున్నాడు. ఇడ్లీ పెట్టి సుహాస్నికి పైకిలే. చూడండి చెల్లెల మీద ఎంత ప్రేమ, అబ్బాయి తినకుండా పైకి లేసల్లా తినిపిస్తున్నాడు.
ఓ తినమా అన్నా చెల్లెలు అనిపించారా? ఇంకా చాలు, ఇంకా ఆడే చెల్లి తినిద్ది. ఆహా మొత్తం ఒకసారి పెట్ట, ఆడబెట్టి చెల్లి తినిద్ది. ఆ కూర్చో, నువ్వు తిను, నీ పూరి నువ్వు ఇడ్లీ తిను. సరే బావా, కారం మించే చిన్న కంచెర్లా.
కారు మంచులో అయిపోయింది. చిన్న కంచులో మనం పనిచేసాం కదా, అక్కడ మన గృహ గృహప్రవేశం జరిగింది కదా, అది అయిపోయినాక చిల్లర పనులు ఉంటాయి.
ఆహా
ఇంకా చిల్లర పనులు గృహప్రవేశం అయిపోయిన తర్వాత చేయండి అయ్యా అని అన్నారు.
అదేలే.
అందుకని చెప్పేసి ఈ రోజు వెళ్తున్నాం. ఇంకా ఆడ ఒక వారం రెండు వారాలు ఉండొచ్చు. పండుగ సరిపోద్దిలే మనకి, పండుగ దగ్గరకు వస్తుంది కదా,
నేను అనుకున్నా అసలుకి మో పండగ టైం కరువు వచ్చేసిందే అనుకున్నా.
పర్వాలేదులే. ఒక వారం పని ఉంది, ఇంకా పోదా. ఆడైపోయినా చేసేవారికి ఎక్కడైనా పని ఉంది అది.
అదేలే.
ఆడైపోతే మరి కారు మంచులో మంచం లోపు అది కొంచెం ఇటు బయటకు రావచ్చు కదా, వంగలు దాంట్లో. రాజీ నేను వెళ్తున్నా మరి, పిల్లలు జాగ్రత్త ఇంటికాడ, సరేనా?
సరే
టిఫిన్ ఎంత కష్టపడుచుకొని ఇంట్లో పండగ దగ్గరకు వస్తుందిగా, ఇంట్లో ఆ పని ఈ పని చేసుకో, పిల్లల్ని చూసుకుంటా.
సరే బాబా.
పిల్లల్ని మంచాలు పెట్టే మంచం మీద పెట్టేటప్పుడు జాగ్రత్త.
రెండింట్లో రెండు మంచాలు కట్టించారు, రెండు మంచాల మీద వేసి.
సరే మరి జాగ్రత్త.
జాగ్రత్త బాబా.
సాజ్ వాడు స్కూల్ కూడా లేదు, వాడు అటు ఇటు పోతా ఉంటాడు, చూస్తూ ఉండు.
సరే.
ఓకేనండి, ఈ రోజు వరకు వీడియో ఇదే. ఇంకా వీడియో ఎలాగని చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పండి. ఇంకా మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. అలానే కొత్త వస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.